Hello friends, welcome back to our channel. Record స్థాయిలో పెరిగిన ఇండియా ఎగుమతులు. ఓ దేశ ఆర్థిక వ్యవస్థలో ఎగుమతులు, దిగుమతులకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఎగుమతులను పెంచుకుంటూ దిగుమతులు తగ్గించుకోవాలని ప్రతి ఒక్కరూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ విషయంపై ఇండియా ఇటీవల పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టిన విషయం తెలిసిందే. Make in India, local for vocal వంటి పలు స్కీమ్లు ఇందులో భాగమే. అవి సత్ఫలితాలు ఇస్తున్నట్లు కనిపిస్తుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రపంచ ఆర్థిక అనిశ్చితి ఉన్నప్పటికీ మార్చితో ముగిసిన గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత్ ఎగుమతులు విస్తరించాయి. వాణిజ్య మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం నూట పదిహేను దేశాలకు భారత్ ఎగుమతులు పెరిగాయి. భారత్ మొత్తం ఎగుమతుల్లో నలభై ఆరు పాయింట్ ఐదు శాతం వెయిటేజ్ కలిగిన ఈ దేశాల్లో America, U A E, Netherlands, China, Britain, Saudi Arabia, Singapore, Bangladesh, Germany, Italy ఉన్నాయి. కాగా మొత్తం ఎగుమతులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుతో పోల్చితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు శాతం పతనంపై నాలుగు వందల ముప్పై ఏడు పాయింట్ ఒక బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయి. అయితే సేవల రంగం ఎగుమతులు ఇదే కాలంలో మూడు వందల ఇరవై ఐదు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల నుంచి మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒక బిలియన్ డాలర్లకు ఎగసాయి. ఈ ప్రాతిపదికన మొత్తం ఎగుమతులు స్వల్పంగా సున్నా పాయింట్ రెండు మూడు శాతం పెరిగి ఏడు వందల డెబ్బై ఆరు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల నుంచి ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ రెండు బిలియన్ డాలర్లకు చేరాయి. ప్రపంచ వస్తు వాణిజ్యంలో భారత్ వాటా రెండు వేల పద్నాలుగులో ఒకటి పాయింట్ ఏడు సున్నా శాతం ఉంటే రెండు వేల ఇరవై మూడులో ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతానికి ఎగసాయి. భారత ర్యాంక్ సైతం ఈ విషయంలో పంతొమ్మిది నుంచి పదిహేడు శాతానికి మెరుగుపడింది. భారత తయారీదారులను అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేలా చేయడానికి, పెట్టుబడులను ఆకర్షించడానికి, ఎగుమతులను మెరుగుపరచడానికి, ప్రపంచ సరఫరా గొలుసులో చేర్చడానికి, దిగుమతులపై ఆధారపడ్డాన్ని తగ్గించడానికి కేంద్రం అనేక చర్యలు చేపట్టింది. ఎలక్ట్రానిక్ వస్తువులతో సహా వివిధ రంగాలలో ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాన్ని ప్రారంభించింది. తద్వారా మంచి ఫలితాలు వచ్చినట్లు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ watch video. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.